వాళ్ళ పనులు కూడా మేమే చేస్తాం గవర్నమెంట్ ఏం పట్టించుకుంటా లేరు కదా సార్ తినడానికి తిండి లేవు సార్ చెప్పుకోవడం చిక్కుపోతాయి సార్ పది కటిలో కూడా చర్యలు కట్టేస్తున్నావు సార్ మేము ఒక్కడ ఎంతో గౌరవం పడుతుంది ఇరవై ఆరు సంవత్సరాలు మాకున్న ఇవే సార్ ఎవడ కూడా ఏజెన్సీ వాడు కొత్త మళ్ళీ కొత్త వీళ్ళకి సంబంధించిన వాడే వస్తాడు సార్ అక్కడ వాణి టార్చర్ భరించలేం అక్కడ ఉన్న స్టాఫ్ రెగ్యులర్ వాళ్ళే భరించలేం మాకున్నంత ఘోర సార్ ఎందుకు ఇలా అసలు మేము ఎందుకు బతుకుతున్నాం అనే లో ఉండిపోతున్నాం సార్ ఎట్లా సార్ మొత్తం బాగా కిరాణా సార్ ఇప్పుడు అంటాడు సార్ వాడు గట్టని మంత్రిని కావచ్చు ముఖ్యమంత్రి వాళ్ళు ఏం చెప్పట్లేదు అనే బాధ తప్ప వేరేది ఇప్పటిదాకా ఏం లేదు సార్ ఇప్పుడు దసరా వస్తుంది సార్ దీపావళి వస్తుంది సార్ పిల్లలు చదువుతున్నారు ఒక్కొక్కళ్ళకి ఫీజులు కట్టలేకపోతున్నారు సార్ స్కూల్ కుట్టుండి పంపిస్తున్నారు సార్ బయటకి ఘోరమైన పరిస్థితి సార్ ఎవరికి ఎప్పుకుంటారు సార్ ఎవరు నాయం చెప్తలేడు ఇంకా కొంత ఘోరమా సార్ తిండి కూడా లేదు సార్ అది కూడా కష్టమే సార్ అతి కష్టం మేము చేసేది పదిహేను వేలు పన్నెండు

వాళ్ళు తీసుకున్నాడు చెత్త చేరాబాయి లేకపోతే బంద్ గా అంటాడు వేరే అని పెట్టుకుంటా